క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని ఎమ్మెల్సీ యాదవరెడ్డి అన్నారు. ఓడిన వారు ఏం తక్కువ కాదని మానసికంగా కుంగవద్దన్నారు. ఓటమి రేపటి గెలుపునకు నాంది అని, పోటీలలో పాల్గొన్న ప్రతి విద్యార్థి గెలిచినట్లేనని అన్నారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని, అప్పుడే ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని చెప్పారు. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలో గత 3 రోజులుగా కొనసాగుతున్న మండల స్థాయి SGF క్రీడా పోటీల ముగింపు కార్యక్రమానికి ఎమ్మెల్సీ యాదవరెడ్డి, ఎస్ఐ శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థుల బ్యాండ్ మేళాలు, కరధ్వనుల మధ్య వారికి ఘన స్వాగతం పలికారు. అనంతరం వివిధ ఉపాధ్యాయ సంఘాల నాయకులతో కలిసి సరస్వతీమాతకు ప్రత్యేక పూజలు చేసి విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలను ఆసక్తితో తిలకించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడలు శారీరక దృఢత్వానికి, మానసిక ఉల్లాసానికి దోహదపడతాయని తెలిపారు. మండల స్థాయి పోటీలలో గెలుపొందిన క్రీడాకారులు జిల్లా, రాష్ట్ర స్థాయిలో రాణించేందుకు అవకాశం ఉంటుందన్నారు. ఈ సందర్భంగా క్రీడల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. అంతకుముందు క్రీడల సందర్భంగా కుకునూరుపల్లి పాఠశాలకు జిరాక్స్ మిషన్ను అందజేసిన గజ్వేల్ లయన్స్ క్లబ్ సభ్యులను వారు ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి స్వప్నారెడ్డి, పలు ఉపాధ్యాయ సంఘాల సభ్యులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.